వృషభ రాశి వారు చక్రం తిప్పబోతున్నారు. గత 10 ఏళ్లుగా మిమ్మల్ని నీడలాగా వెంటాడుతూ మనశ్శాంతి లేకుండా చేసిన స్త్రీ మీకు దూరం కాబోతోంది. 2025 మీ పూర్తి జీవితం. వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? గత 10 ఏళ్లుగా వీరు పడిన కష్టాలకి ప్రతిఫలం ఏ విధంగా లభిస్తుంది? అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి వారి సమయంలో చక్రం తిప్పబోతూ ఉన్నారు. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని సాధిస్తారు. అన్ని విధాలుగా కూడా మీకు చక్కటి వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా లభిస్తుంది. గత 10 ఏళ్లుగా కూడా మిమ్మల్ని ఎన్నెన్నో కష్టాలు పెడుతున్నటువంటి స్త్రీ ఈ సమయంలో మీకు దూరం కాబోతూ ఉంది. ఆ స్త్రీ కారణంగా మీరు ఇప్పటి వరకు కూడా చాలా కష్టాలను ఎదుర్కొని ఉంటారు. మీ వృత్తి ఉద్యోగాల్లో అన్ని విషయాల్లో కూడా ఆ స్త్రీ కారణంగా మీరు చాలా ఇబ్బందులను అనేవి ఎదుర్కొని ఉంటారు. కానీ ఈ సమయంలో గత 10 ఏళ్లుగా కూడా మిమ్మల్ని కష్టాలు పెడుతున్నటువంటి స్త్రీ మీకు చాలా దూరంగా వెళ్ళబోతూ ఉంది. ఈ సమయంలో మీకు మనశ్శాంతి అనేది అధికంగా ఉంటుంది. 2025 మీ పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీరు ఈ సమయం అనుకున్నది సాధిస్తారు. బంధుమిత్రులతో చాలా ఆనందకరమైనటువంటి క్షణాలు గడుపుతారు. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. గొప్పవారితో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవ ప్రార్థన మీకు ఎంతగానో మేలును కూడా జరుగుతుంది. ఆర్థికంగా చాలా చక్కటి ఫలితాలు అయితే ఉన్నాయండి. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు ఎదురుకావచ్చు. తెలివితేటలతో వాటిని మీరు అధిగమిస్తారు. మనోధైర్యంతో చేసే పనులు కూడా మీకు చక్కటి ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగం, వ్యాపారాలలో మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయి. ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే ఆత్మవిశ్వాసంతో విజయం సాధిస్తారు. కీలకమైన విషయాల్లో తెలివిగా వ్యవహరించి నలుగురిలోనూ మంచి పేరు సంపాదిస్తారు. ఒక్క వార్త మీ ఇంట ఆనందాన్ని నింపుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. బంధుమిత్రులతో సహకారం ఉంటుంది. మనశ్శాంతి లభిస్తుంది. శత్రువులు మిత్రులు అవుతారు. మీకు ఈ వారాంతం అంతా కూడా మేలు జరుగుతుంది. సూర్య ధ్యానం మీకు శుభకరమైన ఫలితాలు కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి.
ఈ వృషభ రాశి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితం అయితే లభిస్తుంది. అన్ని విషయాలుగా కూడా మీకు అనుకూల వాతావరణం కూడా కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైనటువంటి మార్పులు కూడా మీరు ఈ సమయంలో చూడబోతున్నారు అని చెప్పడంలో సందేహం లేదు. 2025 వీరి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. జాతక ఫలం 2025 గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం వృషభ రాశి వారికి అంతా కూడా అనుకూలత కనిపిస్తుంది. తమ పనిలో కొంత జాప్యం మరియు ఇబ్బందులను అయితే ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కనుక వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు కొన్ని ఆర్థిక నష్టాలు కూడా చూడవచ్చు. ఎందుకంటే ప్రణాళిక లేకపోవడం, తప్పుడు నిర్ణయాల కారణంగా మీరు ఆర్థిక పరంగా డబ్బును కోల్పోయే అవకాశాలు అయితే ఉన్నాయి. పెద్ద నిర్ణయాలు అసలు తీసుకోవద్దు లేదా పెద్ద పెట్టుబడులు పెట్టకండి. మీ మార్గంలో చాలా మార్పులు మీరు ఈ సమయంలో చూస్తారు. వృషభ రాశి ఉన్నవారు మీ కుటుంబ జీవితంలో భంగం కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. మార్చి 2025లో 11వ ఇంటి గుండా శని సంచారం మీ యొక్క జీవితానికి ఉపశమనం కలిగిస్తుంది. మీ పరిస్థితులు క్రమంగా మారుతాయి. అదృష్టం కూడా మీకు పూర్తి మద్దతును ఇస్తుంది. మీరు మీ యొక్క శ్రమతో లాభాలు ఆర్జించగలుగుతారు. వ్యాపారులు 2025 సంవత్సరంలో తమ ఒప్పందాల నుండి లాభాలు పొందుతారు. జాతక అంచనా ప్రకారం మీరు ఉద్యోగాలు మారాలి అని ఆలోచనలో ఉన్నట్లయితే ఈ సమయం మీకు ఫలవంతంగా ఉంటుంది. మీరు మీ పనికి గుర్తింపు పొందుతారు. ఈ కాలంలో వృషభ రాశిలో ఉన్న వ్యక్తులు చిన్న వ్యాపార పర్యటనలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు కొనసాగుతున్న ఆర్థిక సంక్షోభం నుండి కొత్త ఉపశమనం పొందుతారు. మీరు కష్టపడి పనిచేస్తే కర్మ దానంతట అదే మీ వద్దకు చేరుతుంది. సంతోషంగా ఉంటారు మరియు మీ యొక్క ఉద్యోగం మరియు వ్యాపారంలో మంచి ఫలితాలు కూడా కర్మదాత ఇస్తాడు. విద్యార్థులకు ఈ సమయం శుభప్రదంగా మారుతుంది. మీరు భారతదేశం వెలుపల కొనుగోలు చేసిన ఆస్తుల నుండి ఆకస్మిక లాభాలు అనేవి కూడా మీరు పొందుతారు. మే నెల 2025 రాహు 10వ ఇంటి నుండి మరియు కేతువు 4వ ఇంటి ద్వారా సంక్రమించడం మీ జీవితంలో ప్రతికూల ఫలితాలను తెస్తుంది. వృషభ రాశి వారు కొన్ని ఆర్థిక మరియు కుటుంబ సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అప్పులు, డబ్బులు తీసుకోవడం లేదా ఖర్చులు మీ ఇబ్బందులను పెంచవచ్చు. మీరు ఈ విషయాల గురించి మరింత జాగ్రత్తగా ఉంటే మీకు సహాయం చేస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎవరిని కూడా విశ్వసించకూడదు. లేకపోతే మీరు పెద్ద నష్టాన్ని కూడా చవిచూడవచ్చు. మీరు మీ యొక్క ఉద్యోగం లేదా వ్యాపారంలో కూడా ఎదురు దెబ్బలు అనేవి ఎదుర్కొనవచ్చు. ఈ రాశి వారు ప్రతిరోజు తలపైన కుంకుమ తిలకం పెట్టుకోవడం, తులసి మొక్కకు నీరు సమర్పించడం మరియు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం, దీనితో మీరు ప్రతి దానిలోనూ కూడా విజయాన్ని సాధిస్తారు. చూశారు కదా వృషభ రాశి వారి గురించి 2025 వీరి జీవితంలో రాబోయే మార్పుల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు.
వృషభ రాశివారు దయ, దాన గుణము, క్షమాగుణమును కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి చక్కటి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు చాలా ఆనందంగా జీవిస్తూ ఉంటారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడం అనే అభిరుచిని కూడా కలిగి ఉంటారు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మొండి పట్టుదల మారే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్ట వారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టారు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అంతే విధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వచ్చిన కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. చూసారు కదా వృషభ రాశి వారి గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.